ఇలా నంచుకొని కాదు, మొత్తం ముంచుకొని ఇలా ముంచుకొని తినాలి. సూపర్ ఉన్నాయి వేడి వేడి గుంత పొంగణాలు. చట్నీ మాత్రం సూపర్ ఉంది. ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు గుంత పొంగనాల కోసం ఆల్రెడీ మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాము. ఇడ్లీల పిండి లాగానే అందులోకి ఇవి వేద్దాం. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఇట్లా ఒత్తుకుంటూ వేయాలి. టమాటాలు, మిరపకాయలు ఇవన్నీ వేసి మంచిగా కలపాలి. రుచికి తగ్గ సాల్ట్, కొంచెం సోడా పొడి లైట్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలపాలి అన్నట్టు. చూసారా, మంచిగా కలిపినాం, అన్నీ మంచిగా కలిసేదాకా కలిపినాము. ఇప్పుడు స్టవ్, ఇది గుంత పొంగనాల ప్లేట్ ఆల్రెడీ స్టవ్ అని పెట్టుకున్నాము. ప్లేట్ కూడా వేడైపోతుంది. కొంచెం అంత ఆయిల్ వేసుకుందాం, బాగా అవసరం లేదు. ఆల్రెడీ ఇలా ఇదివరకు పొద్దున మా నా మిస్సెస్ చేసింది అన్నట్టు పొంగనాలు వాళ్ళ మందము చేసి పెడతా అని చెప్పింది. కానీ నాకు వద్దు, నేను వచ్చినాక చేసుకుంటా అని చెప్పి, వేడివేడిగా బాగుంటుంది అని చెప్పి నేను వద్దానన్న. అయితే ఇప్పుడు నా మందం ఒక వాయి చేసుకుందాం. అదే చేసేదాన్ని మీకు వీడియో తీసి చూపిస్తున్నా. చూసారా, ఇది మంచిగా కలిపినాం కదా, ఇప్పుడు వేసుకోవాలి ఒక్కొక్కటి. వెజిటేబుల్ కూరగాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది. క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు ఇందులో, కానీ ప్రస్తుతానికి మన దగ్గర లేవు కాబట్టి వేయలేదు.
ఇలా వేసుకొని మూత పెట్టాలి. సన్న మంటమే మంచి గోలనియాలి ఇవి, అంటే కాలనియాలి అన్నట్టు. ఒకసారి చూద్దామా ఎలా అయినాయో. వావ్, గోలుతున్నాయి కదా. మెల్లగా టర్న్ చేయాలి, మంట తక్కువ పెట్టుకోరు. ఇట్లా బోర్లు వేసుకోవాలి మెల్లమెల్లగా. ఇలా ఇది ఒకవైపు మరలేసిన తర్వాత మూత పెట్టేసి ఇంకా కొంచెం ఉడకనిద్దాం. ఉడికినవి తీసేద్దామా ఇప్పుడు. ఉడికినాయి, తీద్దాం ఇప్పుడు. ఇట్లా తీసేసుకుని ఓ ఆగానే ఎంత ఎంత మెత్తగా ఉంది చూసిర్రా. పొద్దుగాల చట్నీ చేసింది, చట్నీలోకి ఇవి సూపర్ ఉంటుంది. మనం మిగిలిన పిండి కూడా వేసుకున్నాం అన్నట్టు. అయితే ఇవన్నిటి నిండా రాలేదు, అంతవరకు వచ్చింది కాబట్టి వేసిన ఆల్రెడీ. ఇవి కూడా అయిపోయినాయి, తీసేద్దాం. తీసుకొని తిందాం. ఎంత అవుతుంది టైము? మ్యాక్సిమం టెన్ అయిపోయింది అబ్బా, ఆకలేస్తుంది. ఇవి పొయ్యి మీద పెట్టి స్నానం చేయడానికి వేసిన అన్నట్టు. స్నానం చేసేసిన ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసుకొని తిందాం. గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. చట్నీ కూడా పొద్దున రెడీ చేసింది ఉన్నది. చట్నీ ఇలా నిండుగా గిన్నెలో వేసుకొని ఇలా నంచుకొని కాదు, మొత్తం ముంచుకొని ఇలా ముంచుకొని తినాలి. సూపర్ ఉన్నాయి వేడి వేడి గుంత పొంగనాలు. చట్నీ మాత్రం సూపర్ ఉంది. వేడి వేడి గుంత పొంగనాలు, పల్లి చట్నీ అద్దరిపోయే టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి. బాయ్.